అవకాశం సమస్య వస్తే కదా సమర్థత బయటపడేది. ఇన్ని రోజులు ఆ నియోజకవర్గంలో సమన్వయకర్త సరిగా పనిచేయడం లేదు అన్న ఆరోపణలు నిజమా లేక అది ప్రచారమేనా అని తేలే సమయం వచ్చింది. వైసీపీ చేతుల్లో ఉన్న మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కూటమి కైవసం చేసుకోబోతోంది. మరి ఇలాంటి సమయంలో సమన్వయకర్త సొంత పార్టీలోనే అసమ్మతిని ఎలా చల్లారుస్తారు? అది సాధ్యమయ్యే పనేనా? ఇంతకీ ఏది ఆ మున్సిపాలిటీ?
ఏపీలో వైసీపీ ఓటమి తర్వాత ఆ పార్టీ నాయకులకు ఇప్పుడు కొత్త కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. పూర్తి ఆధిక్యంలో ఉన్న మున్సిపాలిటీలు, మండల పరిషత్ స్థానాలను నిలబెట్టుకోవడం వారికి పెద్ద సమస్యగానే మారింది. ఇందులో కొందరు విఫలమై అధిష్టానం దృష్టిలో ఫెయిల్యూర్గా నిలబడుతున్నారు. ఇప్పుడు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బూల్కు ఇలాంటి సవాల్ ఎదురైంది. 2024 ఎన్నికలకు ముందు వరకు కదిరి నియోజకవర్గంలో మక్బూల్ అంటే ఎవరో కూడా తెలియదు. కానీ అప్పటి ఎమ్మెల్యే సిద్ధారెడ్డిపై వ్యతిరేకత, ఇతర ఈక్వేషన్స్లో భాగంగా మక్బూల్ను కదిరి ఇన్ఛార్జిగా నియమించారు వైసీపీ అధినేత జగన్. అయితే ఆయనకు రాజకీయాలు కొత్త కావడం, అన్ని ఈక్వేషన్లు పనిచేయక ఓటమిని చవిచూశారు. అయితే అప్పటి నుంచి మక్బూల్ను నియోజకవర్గ ఇన్ఛార్జిగా మార్చాలన్న ప్రతిపాదనలను అధిష్టానం దగ్గర పెడుతున్నారు కొందరు నేతలు. ప్రస్తుతం మున్సిపల్ చైర్పర్సన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానం రూపంలో మక్బూల్కు సవాల్ ఎదురైంది. మున్సిపల్ చైర్పర్సన్ను పదవి నుంచి దింపడమే లక్ష్యంగా వైసీపీలో తిరుగుబాటు బావుటా ఎగరవేసిన 14 మంది కౌన్సిలర్లున్నారు. కదిరి మున్సిపల్ పరిధిలో 36 వార్డులున్నాయి. ఇందులో రికార్డు స్థాయిలో 30 కౌన్సిలర్ స్థానాలను అప్పట్లో వైసీపీ గెలుచుకుంది. టీడీపీ 5 స్థానాలకే పరిమితమైంది. ఒకరు స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు. ఎన్నికలకు ముందే స్వతంత్ర అభ్యర్థితో కలిసి 7 తెలుగుదేశం పార్టీలో చేరారు. తాజాగా మున్సిపల్ చైర్పర్సన్ నజీమున్నీసాపై అవిశ్వాస తీర్మానం జారీ చేశారు. ఇక్కడ సొంత పార్టీ వారే తిరుగుబావుటా ఎగురవేశారు. వాస్తవంగా నజీమున్నీసాపై మొదటి నుంచి సొంత పార్టీ నేతలే అసంతృప్తితో రగిలిపోతున్నారు. 2 ఏళ్ల క్రితం చైర్పర్సన్ను దింపేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు. అప్పట్లో వైసీపీ అధికారంలో ఉండడంతో పాటు 4 ఏళ్లు పూర్తయ్యే వరకు అవిశ్వాసానికి తావు లేకపోవడంతో కౌన్సిలర్లు సైలెంట్ అయ్యారు. 2.5 ఏళ్ల తర్వాత చైర్పర్సన్ రాజీనామా చేయాలని అప్పట్లో ఒప్పందం కుదుర్చుకున్నా దాన్ని పాటించలేదు. దీంతో ఆమెపై కౌన్సిలర్లు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఈ నెల 23న అవిశ్వాస తీర్మానం జరగనుంది. ఇప్పటికే టీడీపీ వైపు 12 మంది ఉన్నారు. వైసీపీలో అసమ్మతి కౌన్సిలర్లు మరో 14 మంది ఉన్నారు. మొత్తం 26 మంది దాకా చైర్పర్సన్ను దించాలని పట్టుదలగా ఉన్నారు. మొత్తం 36 మంది సభ్యుల్లో 19 మంది ఎవరి వైపు ఉంటే వారే గెలుస్తారు. అలా చూస్తే వైసీపీ వైపు కేవలం 10 మంది మాత్రమే ఉన్నారు. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో మక్బూల్ చైర్పర్సన్ స్థానాన్ని ఎలా నిలబెట్టుకుంటారన్నదే సవాల్గా మారింది. ఏదేమైనా మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం కదిరి వైసీపీ భవిష్యత్ రాజకీయాలను డిసైడ్ చేయనుంది.